Welcome to Oneindia Telugu. T twenty world కప్లో ఇండియా సూపర్ ఎయిట్కు చేరుకుంది. అయితే ఈ నేపథ్యంలోనే అందరి చూపు Virat Kohli పైన ఉంది. ఎందుకంటే Virat Kohli తన ఒంటి చేత్తో కీలక మ్యాచ్లు కూడా గెలిపించే సత్తా ఉన్న ఆటగాడు. కానీ ఈ టీ ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్కి వచ్చేసరికి ఓపెనర్గా ప్రతి మ్యాచ్ విఫలమవుతూ వస్తున్నాడు. అయితే అందరిలో ఆసక్తి మాత్రం ఇప్పుడు Virat Kohli పైన ఉంది. Kohli ఇంకెప్పుడు, కింగ్ ఇంకెప్పుడు అంటూ కూడా పోస్టులు పెడుతున్నారు. కానీ ఇటు చూస్తే మాత్రం ఐపీఎల్లో ఓపెనర్గా వచ్చిన Kohli మాత్రం పరుగుల వరద పారించి ఏకంగా ఆరెంజ్ క్యాప్ను కూడా అందుకున్నాడు. అదే జోరును ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా కొనసాగిస్తాడు అనుకున్నారు. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ కూడా ఆ Virat Kohli మాత్రం ఫెయిల్ అవ్వ ప్రదర్శన కొనసాగిస్తున్నాడు. కీలకంగా ఆడిన ఆడిన లీగ్ మ్యాచ్లో కూడా తన ఆట పర్ఫార్మెన్స్ అంతగా లేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లీగ్ మ్యాచ్లో నాలుగు మ్యాచ్లు జరిగితే మాత్రము రెండిట్లో డక్అవుట్, అలాగే రెండిట్లో సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాడు. అలాగే సూపర్ ఎయిట్లో మ్యాచ్లో కూడా అంతగా చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేదు. ఒకే ఒక మ్యాచ్లో మాత్రం ముప్పై ఒకటి పరుగులు చేశాడు. కానీ ఇప్పుడు రానున్న రేపు జరగబోయే ఇంగ్లాండ్ మ్యాచ్లో సెమీస్ మ్యాచ్లో మాత్రం ఒకవేళ Kohli మళ్ళీ ఫెయిల్ అవుతే అసలు పరిస్థితి ఏంటని కూడా కనిపిస్తుంది. కానీ ఇదివరకు మ్యాచ్లు ఒక లెక్క, ఇప్పుడున్న మ్యాచ్ ఒక లెక్క. ఎందుకంటే సెమీస్లో ఒక మ్యాచ్ గెలిస్తే మాత్రం పక్కగా ఫైనల్కి వెళ్తుంది Team india. కానీ ఈ సెమీస్ మ్యాచ్లో ఓపెనర్గా Kohli వస్తాడా లేదంటే అతనికి అచ్చొచ్చిన వన్ డౌన్లో వస్తాడని అభిమానులు అయితే వేచి చూస్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు Kohli మీదనే చర్చ జోరుగా కొనసాగుతుంది. మరి Kohli ఏం చేస్తాడో వేచి చూడాలి. అలాగే ఒకవేళ ఓపెనర్గా వస్తే మాత్రము అతనితో పాటు Rohit sharma వస్తుంటాడు. కానీ Rohit sharma ఒక రకంగా బాగా ఆడుతున్నా కూడా అతనికి సహకారం కూడా సరిగ్గా అందించలేక Kohli తడబడు పడుతున్నాడు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు సూపర్ ఎయిట్లో మ్యాచ్లో Kohli పైనే అందరి కళ్ళు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Kohli సూపర్ ఎయిట్ మ్యాచ్లో ఆడుకున్నా కానీ సెమీస్లో ఖచ్చితంగా ఆడతాడంటూ కూడా అటు మాజీలు కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో కోహ్లీకి ఎప్పుడంటే అప్పుడు Kohli ఫామ్ను అందుకోగలగా సత్తా కోహ్లీకి ఉందని కూడా అటు మాజీలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇప్పుడు Kohli పైనే అందరి కళ్ళు ఉన్నాయి. సో Kohli తన పర్ఫార్మెన్స్ను కొనసాగించి ఇండియాను ఫైనల్కి చేరుస్తాడా లేదా వేచి చూడాలి.